హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ టెంపుల్ వచ్చి సురుటుపల్లి అనే టెంపుల్ అండి. ఈ సురుటుపల్లి అంటే సురులు పూజించిన క్షేత్రము, అందుకని దీనికి సురుటుపల్లి అనే పేరు వచ్చింది. ఈ స్వామి ఇక్కడ వచ్చి లింగ రూపంలో కాకుండా శివుడు మానవాకారంలో అమ్మవారి ఒడిలో పడుకున్నట్లు ఉంటారండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మనకు ఆ దర్శనం చూడడానికి. ఎందుకు అలా వచ్చిందంటే ఆ స్వామి గరళం మింగినప్పుడు ఒక క్షణ కాలం పాటు మైకం వచ్చి పడిపోయినప్పుడు అమ్మవారి ఒడిలో పడుకోబెట్టుకొని ఆ స్వామిని ప్రార్థిస్తారంట. అలాగే అందరు దేవతలు ఇలా ప్రార్థిస్తారంట. అక్కడ అలా ఉన్నట్టుగానే అక్కడ గర్భగుడిలో స్వామి అమ్మవార్లు ఉంటారు. నేను వచ్చి ఇది మాంగళ్య దోషాలు అలాంటివి ఏమన్నా ఉన్నా అక్కడికి వెళ్ళినప్పుడు కుంకుమార్చన చేసుకుంటే మనకు మంచిదండి. ఇంక ఇలానే కాకుండా ఈయన ప్రతి ప్రదోషానికి అక్కడ వచ్చి స్వామికి అభిషేకం చేసేటప్పుడు అందరూ సురులు వచ్చి ఆయన పూజిస్తారంట. ఆ దర్శనం చాలా మంచిది. అప్పుడు ఏమి కోరుకున్నా కూడా మన కోరికలు నెరవేరుతాయని చెప్తారు. ఇదేనండి గర్భగుడి. చూడండి, అక్కడ అమ్మవారి ఒడిలో స్వామి పడుకున్నారు కదా, అలాగే ఉంటుంది లోపల శిలారూపము. మానవాకారంలో మనకు ఏకైక దర్శనం ఇచ్చే క్షేత్రం ఇదేనండి. ఎవరికైనా దగ్గరలో ఉన్నాను సరే ఎప్పుడైనా చూడాలనిపిస్తే పుత్తూరు దగ్గర ఉంటుంది క్షేత్రము సురుటుపల్లి అని. చాలా బాగుందండి. పెద్ద టెంపుల్ అయితే కాదు, కానీ ఈ దర్శనం వచ్చి కొంచెం వ్యతిరేకంగా బాగుంది. మనకు మనసుకి ప్రశాంతతని ఆనందాన్ని ఇస్తుంది. మన అమ్మవారు స్వామివారిని ఈ విధంగా ఫస్ట్ టైం చూస్తాము. ఈయన దక్షిణామూర్తి కూడా అమ్మవారితో దంపతి సమేతంగా ఇక్కడ దర్శనమిస్తారండి. ఇది కూడా ఒక ప్రత్యేకత ఉంది, అందరూ దర్శించుకోండి.